కోవూరు టిడిపి కార్యాలయంలో కార్యకర్తలతో నాయకులతో మాట్లాడిన అబ్దుల్ అజీజ్ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఈ ఎన్ఆర్ఈజిఎస్ అలాగనే నీరు చెట్టు ఈ పనులు చేసి దాదాపు 2-2.5 సంవత్సరం పైన అయిపోయింది. ప్రజలు ఏంటంటే మా గ్రామాల్లో రోడ్లు బాగుండాలి, మా గ్రామాల్లో పంచాయతీ బిల్డింగ్లు బాగుండాలి, అంగన్వాడీ సెంటర్స్ బాగుండాలి, శ్మశానాలు బాగుండాలి అని చెప్పి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో సొంత నిధులు పెట్టి పెట్టుబడిగా కేంద్రం పైన రాష్ట్రం పైన నమ్మకంతో ఎన్ఆర్ఈజిఎస్ డబ్బులు అంటే ఎక్కడికి పోవు అనే ఒక నమ్మకం ఇది. సో అది ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్, అది ఎన్ఆర్ఈజిఎస్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ అది. సో దాంట్లో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కడితే ఇప్పటికి 2.5 సంవత్సరం అయిపోయింది, ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి, వాళ్ళ ఎమ్మెల్యేలు ఇక్కడ వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు తెలుగుదేశం హయాంలో చేసిన దానికి మేము డబ్బులు ఇవ్వము అని బెదిరింపులు, బ్లాక్మెయిల్లు అన్నీ చూసాం మేము. రేపు వస్తాయిలే, ఇంకా 4 రోజుల్లో వస్తాయిలే, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు కదా అంటే లాస్ట్కి చూస్తే 2018 2019 సంవత్సరానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంటు 1900 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చింది. ఈ రాష్ట్రము ఇంకో 600 కోట్లు వేసి 2500 కోట్లు ఈ యొక్క పనులు చేసిన వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మేము ఈ యొక్క బాధ్యులతో కలిసి హైకోర్టులో పిటిషన్ వేస్తే సెంట్రల్ గవర్నమెంట్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళకి దీంట్లో అటాచ్ చేసి వాళ్ళ పైన వేస్తే వాళ్ళు నిన్న హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. మేము 1900 కోట్లు ఇచ్చేసున్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని దారి మళ్లించింది, వాళ్ళు కట్టలేదు ఇంకా డబ్బులు, మేమైతే ఇచ్చేసాము అని చెప్పడం జరిగింది. ఈరోజు మేము అడుగుతున్నాం, ఇన్ని లక్షల మంది, అదేది కోట్లు కోట్లు, ఇప్పుడు మెగా ఇంజనీరింగు అటువంటి కోట్లు కోట్లు కాదు, ఒక కానీ ఈరోజు చేతి పడే పరిస్థితి. 55 మంది ప్రాణాలు తీసుకున్నారు, 55 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యేలకు అడుగుతున్నా, ఇంకా ఎంతమంది మీరు ప్రాణాలు తీసుకోవాలి? ఇంకా ఎంతమందిని మీరు చంపుతారు? ఎంతమంది ఇంకా ఆత్మహత్యలు చేసుకుంటే మీకు మీ కోపం చల్లారుతుంది చెప్పండి. వాళ్ళు డబ్బులు పెట్టి వాళ్ళు ఊరి కోసం పనిచేసి ఈరోజు వాళ్ళు వడ్డీలు తెచ్చుకొని వాళ్ళ బిడ్డలు పెళ్ళిళ్ళు ఆగిపోయి సర్వనాశనం అయిపోయారు ఈరోజు. ఇది వాళ్ళ గ్రామం అభివృద్ధి కోసం చేసిన దానికోసం వాళ్ళు చేసిన పాపం అది. మేము అడుగుతున్నాము, ఈ 2600 కోట్లు ఎక్కడ మళ్ళిచ్చారు మీరు? ఏం చేశారు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 30 ఎమ్మెల్యేల దగ్గర ఇంకోటి దగ్గర ఎందుకు పోతామండి? ఎందుకు పోతాం? గవర్నమెంట్కి పని చేశాము, మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వమంటే ఎమ్మెల్యే పోయి రికమెండ్ చేయండి, ఆయనకు పోయి రికమెండ్ చేయండి అనేది ఏంది ఇది? నేను ఒకటే చెప్తున్నాను, పంచాయతీ సెక్రటరీస్ కావచ్చు, మీ ఎంపీడీఓస్ కావచ్చు, మీరు కానీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇకపోతే.